అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు వస్తువులను మీ ఇంటిలో ఉంచవద్దండి. ఎందుకంటే ఇది ఉంచితే మీకు కష్టాలు తప్పవు. ఇది ఎన్నో గ్రంథాలలో చూసి మీకు తెలియచేయుచున్నాను. ఒకటి, మీ ఇంటి బీరువాలో ఎన్నో గుడ్డలు ఉంటాయి. మీరు ఆ బీరువా తలుపు తీసినప్పుడు ఎప్పుడో ఒక నాలుగు సంవత్సరాల ముందు ఉండే ఒక షర్టో, ప్యాంటో, చీరో, చుడీదారో ఉంటుందనుకోండి మీకు కావాల్సిన వాళ్ళది. అది కరోనా అప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలిగి అది ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది కలిగి ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఇబ్బందులు పడి ఉంటారు అనుకోండి. మీరు దాన్ని మీ బీరువాలో పెట్టుకొని మాటి మాటికి చూస్తూ ఉంటే అది మీకు పాత గుర్తులు తెస్తుంది, నెగిటివ్ని మీ మనసులో ప్రవేశపెడుతుంది. కాబట్టి మీరు నెగిటివ్ మీకు సూచించే బట్టలను బీరువాలో నుంచి తీసేయండి. అవి చినిగిపోకుండా ఉంటే అనాథ ఆశ్రమాలకు ఇచ్చేయండి. చినిగిపోతే అనాథ ఆశ్రమాలకు ఇవ్వకూడదు. నెంబర్ టూ, ఇరిగిపోయిన వస్తువులు, విరిగిన వస్తువులు దేనినైనా మీరు ఇంటిలో ఉంచకూడదు. ఎందుకంటే అవి చూసినప్పుడంతా కూడా మీకు ఇదే విధంగా నెగిటివ్ ఆలోచనలు, ఇరిగిపోయింది, ఇది ఇరిగిపోయింది, ఇరిగిపోయింది అని అనిపిస్తుంది. కాబట్టి దాన్ని ఉంచవద్దండి. మీకు వీలైతే అటువంటి ఒక కొత్త వస్తువునే అదే చోట్లో పెట్టండి. కానీ అట్లా వీలు కానప్పుడు ఇరిగిన దాన్ని తీసి బయట పారేయండి. నెంబర్ త్రీ, మూడవది ఏమంటే మీరు వేసుకునే చెప్పులు. మీ జీవిత ప్రయాణములో, మీ ప్రయాణములో చెప్పులు ఎప్పుడు మీకు తోడుగానే ఉంటుంది. మీరు ఎక్కడికి పోయినా అది మీతో పాటే వస్తూ ఉంటుంది. అటువంటి దానిని మీరు పరిశుభ్రముగా పెట్టుకుంటేనే మీకు చాలా మంచిది. అది దుమ్ము పట్టి వాసన వచ్చి ఆ విధంగా ఉంచుకుంటే అది మీకు నెగిటివ్ని ఇస్తుంది. అదే విధముగా నాలుగవది, చిట్ట చివరిది, మీ ఇల్లంతా కూడా ఒక చెత్త కుప్పలాగా పనికిరాని వస్తువులతో నింపొద్దండి. మీకు ఏదేది పనికిరాదో వాటన్నిటినీ తీసి పారేయండి. ఇంటిని పరిశుభ్రముగా ఉంచుకోండి. మహాలక్ష్మి మన ఇంటికి రావాలంటే ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి.
ఇల్లు పరిశుభ్రముగా ఉండేదానివల్ల ఇంట్లో చిన్న చిన్న జబ్బులు లాంటివి కూడా రావు. మీరు ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోండి. దయచేసి మీరు ఈ నాలుగింటిని పాటించండి, ఆనందంగా జీవితం గడపండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి, వారికి కూడా లైక్ చేయమని చెప్పండి. Thank you very much. నమస్కారము.